అన్న నమస్తే అన్న, మీ పేరు ఏం పేరు?
నమస్తే. అంజిరెడ్డి, సింగిరెడ్డి అంజిరెడ్డి.
సింగిరెడ్డి అంజిరెడ్డి గారు. ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఈ media the real estate దాంట్లో?
real estate ninety seven నుంచి ఉన్నా, నైంటీ సెవెన్ నుంచి.
నైంటీ సెవెన్ నుంచి ఉన్నారు. ఎట్లా ఉందన్న ప్రస్తుతం? చాలా మంది ఏమంటున్నారు, అసలు real estate రంగం కొంచెం కుదేలవుతుందని చెప్పేసి అని అంటున్నారు.
చాలా ఘోరంగా ఉంది, మొత్తం ఘోరంగా ఉంది.
ఎందుకట్లా?
ఏం అదే అర్థమవుతుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందా, నేను నా సొంత డబ్బులు పెట్టినా ఆటా నోటి కూడా వస్తలేదు. బయట రెండు రూపాయలు కట్టేసి కొన్ని డబ్బులు మేము మొన్న లాస్ట్ మూమెంట్లో ఒకటి కొన్నా, అది అమ్ముడే పోవట్లే.
అంతేనా? ఓకే,
లో ఓడి లోన్ తీసుకొచ్చి కట్టినా, ఇంకా పోతే డబ్బులు ఏడు కదా మళ్ళీ ఓనరు.
అవును అవును అవును.
అది అమ్ముదామంటే ఇంతవరకు అవుతలేదు, అది అట్లనే ఉంది ప్లాట్.
దీనికి ప్రధానమైన కారణం ఏదనుకుంటున్నారు?
ఏంది అదే అర్థమవుతలే. గవర్నమెంటా ఏంది, టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే బాగా అవుతుండే అని అంటారు, కాంగ్రెస్ తోనే అంటారు.
రైట్.
మరి
ఇదే ఇదే hyderabad లో ఎకరం వంద కోట్లు పోయిన సందర్భాన్ని మనం చూసినాం గతంలో.
ఉన్నది, మరి రేట్లు అయితే తగ్గట్లే.
ఏది కోకాపేటలో అక్కడైతే ఉండే
మొన్న కూడా రెండు లక్షల తొంభై ఎనిమిది వేల గదమైంది హౌసింగ్ బోర్డులో.
హౌసింగ్ బోర్డులో. అది ఎందుకు పర్టికులర్గా శివారు ప్రాంతాలకు సంబంధించి, hyderabad శివారు ప్రాంతాలకు సంబంధించి రియాల్టర్లు చాలా మంది గగ్గోలు పెట్టుకున్నట్టు పరిస్థితి. అంటే దీనికి హైడ్రా కారణం అనుకుంటున్నారా, లేకపోతే ప్రభుత్వ వైఫల్యమా, లేకపోతే ప్రభుత్వం సరిగ్గా ఈ real estate రంగం మీద ఫోకస్ చేయట్లేదు అనుకుంటున్నారా?
అదే గవర్నమెంట్ కూడా real estate సపోర్ట్ లేదు కదా.
అంటే ఎందుకని?
హైడ్రా కూడా కొద్దిగా పెట్టిండు, హైడ్రాతో భయపడుతున్నారు అంతా. అప్పుడేమో అడవులు లేఅవుట్ చేసి అమ్మేసి రాడు, ఎఫ్టీఎల్ అంటాడు, చెరువు అంటాడు, ఇది అంటారు, పార్క్ అంటాడు, అది అంటాడు. కట్టిన దాకా ఏమన్నాడు, కట్టినాక వచ్చి గులగొడతారు, వీళ్ళు పర్మిషన్ ఇస్తాడు, వాళ్ళు గులగొడతాడు. అంటే ఇప్పుడు ఇక్కడనే లొల్లి నడుస్తున్నాయి కదా, ఏదో నాదని దాసు అంతా గులగొట్టిండట, మళ్ళా కడుతురు అట్లా.
పర్టికులర్ అవును అవును అవును. అంటే ఎందుకు బేసికల్గా ఏంటంటే real estate రంగం బాగుంటే దగ్గర దగ్గర కొన్ని లక్షల కుటుంబాలు దీని మీద బతుకుతాయి.
నాకు చాలా దాంతోనే అన్ని బిజినెస్లు డౌన్ అవుతున్నాయి కదా.
అవును
అదే మరి ఎందుకు అర్థమవుతలేదు. రేట్లు కూడా చాలా పెరిగిపోయినాయి. మామూలు ఎక్కడ కొనగలుగుతాడు, డబ్బులు ఉన్నోడే కావాలి. కానీ ఒక రెండు వందల గజాలు ఇక్కడ కొనాలంటే తొంభై తొంభై లక్షలు కోటి రూపాయలు అంటారు.
అవును.
ఇంత దూరం చాలా లోపలికి వచ్చి ఇది.
పర్టికులర్గా ఇప్పుడు మీలాంటి రియాల్టర్ అంటే ఒక దీని మీద ఒక దగ్గర దగ్గర ఒక దశాబ్దాల పాటు ఉన్న వాళ్ళు ఇప్పుడు సడన్ అంటే ఎంతమంది ఏజెంట్లు ఉండేది అప్పుడు మీ దగ్గర?
అవు
ఎంతమంది, ఎన్ని ఎకరాలు మీరు వెంచర్లు చేసి అమ్మేటోళ్ళు?
ఎకరాలంటే మేము వెంచర్ చేయలేదు, రీసేల్ ప్లాట్లలో కొని అమ్మేది. మా ఏరియా కొంత ఉండే మేము అమ్మిన ల్యాండ్ అటు అటు అమ్మేది.
అవును, ఓకే.
అప్పుడు రీసేల్ కూడా బాగా దొరికేది, ఇప్పుడు దొరకట్లేదు, ఎవరు అమ్మట్లేరు కూడా.
అంతే. పర్టికులర్గా ఇప్పుడు హైడ్రాకి సంబంధించిన దాంట్లో కూడా ఇప్పుడు చిన్న చిన్న ప్రాంతాలకు సంబంధించిన దాంట్లో అసలు ఎలాంటి నోటీసులు లేకుండా ఇదివరకు ఇదే గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు వచ్చిన పర్మిషన్లు అయితేనేది, మున్సిపాలిటీ వచ్చినప్పుడు పర్మిషన్లు అయితేనేది, కార్పొరేషన్లు అయిన తర్వాత కూడా వచ్చిన పర్మిషన్లు ఉన్నాయి. ఇల్లు కూడా కట్టుకున్నారు, ట్యాక్స్ కడుతున్నారు, హౌస్ ట్యాక్స్ కడుతున్నారు, ఆ తర్వాత కరెంట్ బిల్లులు కడుతున్నటువంటి సందర్భం.
అవు
అట్లాంటి దాన్ని కూడా వచ్చి
ఇప్పుడు మా ఏరియాలో ఉంది బోడుపల్లినే కొద్దిగా వక్స్ బోర్డు అని మూడు వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ ఆపేసారు.
అసలు వక్ఫ్ బోడుప్పల్కి ఏం సంబంధం ఇంతవరకు ఎప్పుడు లేకుండే కదా.
అదే అర్థమైతలేదు. మా మా సొంత ల్యాండ్ ముప్పై ఎకరాలు మా పట్టా ల్యాండ్ అమ్మితే దాన్ని వక్స్ అంటాడు. అందులో ఒక ఇల్లు కొన్న నేను రెండున్నర సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు అమ్మలేకపోతున్నా. ఇక్కడ మేడిపల్లి సాయినగర్లో ఒక ప్లాట్ ఉంది, అది పార్క్ అంటాడు దాన్ని, అదంతా క్లియర్ ఉండగా కూడా హైకోర్టు ఎన్ఓసీ అని చెప్తే కూడా ఇవ్వలే.
అది
మళ్ళీ అప్పీల్కి వెళ్ళిండు మున్సిపల్ వాడు. నా సొంత ప్లాట్ అది, నా సొంత డబ్బులు కాబట్టి ఏం ఫరక పడతలే, కానీ అదే వేరే దగ్గర తెచ్చి పెడితే ఈ పాటికి ఏదో అవుతుండే అట్లా.
ఓకే, అది ఈ పాటికి అంతేనా? ఎందుకంటే పర్టికులర్గా ఈ పదేళ్ళ నుంచి లేకపోతే పదిహేను ఏళ్ళ నుంచి లేని మీ అండర్లో ఉన్న ల్యాండ్ ఈరోజు సడన్గా గవర్నమెంట్కి
అదే వచ్చింది మాది అంటే ఎయిటీన్ లో కేసీఆర్ సెకండ్ టైం గవర్నమెంట్ కాకముందే పెట్టేసిండు కదా. అదేదో ఎయిటీ నైన్ లేదో జీవోనంట, ఆ జీవోనట తీసిరట, మళ్ళీ రద్దు అయిందట. రద్దు అయింది చూడకుండా ఇవన్నీ వక్ఫ్ బోర్డ్ అని ఆపిరట రిజిస్ట్రేషన్.
అవును, ఇప్పుడు త్రిబుల్ వన్ జీవో పెట్టేసి దగ్గర దగ్గర ఇప్పుడు ఎల్బీ నగర్ లో కొంచెం ల్యాండ్ రెగ్యులరైజ్ చేసిండ్రు కొంతమందికి. ఇప్పుడు ఇక్కడ కూడా చేసుకుంటూ వచ్చారు. బట్ ఈ సందర్భం మళ్ళీ ఎందుకు సేమ్ అదే పరిస్థితి దాపురిస్తుంది ఇక్కడ?
అదే అర్థమైతే గవర్నమెంట్ ఏందో.
అంటే పొలిటికల్
revanth reddy ఏమో అప్పుడు మేము వస్తే వక్ఫ్ బోర్డు ఉండదు ఏముండదు అంతా తీసేస్తాం అను అన్యాయంగా పెట్టిరి వక్ఫ్ బోర్డు సర్వే నెంబర్ అని. ఇప్పుడేమో లేదు, ముస్లింకే సపోర్ట్ చేస్తాడు
అవును <laughs> సరే, ముస్లిం కైనా ఏదైనా కూడా end of the day
government. ఆయన అట్లా సహకరించలేడు.
అదే ప్రభుత్వ ల్యాండ్, ఓకే, ప్రభుత్వ ల్యాండ్లు కాపాడడం అనేది ఓకే, మనం దాన్ని యాక్సెప్ట్ చేద్దాం.
గవర్నమెంట్ ల్యాండ్ కాదు కదా అది, పట్టా ల్యాండ్ కదా, ప్లాటింగ్ అయింది కదా.
అదే అంటున్నా.
ఎవరు ఇప్పుడు పట్టా ల్యాండ్ ప్లాటింగ్ అయినప్పుడు కొన్ని వేల మంది కొనుక్కుంటారు అందులో. అది పట్టా ల్యాండ్ కింద రాదు, అప్పుడు పబ్లిక్ property కింద వస్తుంది. ట్యాక్సీ కడుతురు, రోడ్లు వేస్తున్నావు, డ్రైనేజ్ వేస్తున్నావు. నేను ట్యాక్సీ కట్టకపోతే పద్దెనిమిది వేలు నానా ఇబ్బంది పెట్టిండాడు వచ్చి కట్టు, లేకపోతే డ్రైనేజ్ మూసేస్తామని.
అదే అదే అవును,
నాలుగు నాలుగు సార్లు పద్దెనిమిది పద్దెనిమిది డెబ్బై రెండు వేలు కట్టిన ట్యాక్సీ ఇంతవరకు నేను తీసుకున్నాను నుంచి వాడు కట్టలే నాకు అమ్మినోడు.
ఓకే.
ఇలా నాయక్ సాబ్దే ఉండే ఇల్లు అమ్మలే
గతంలో గతంలో ఎన్ని రిజిస్ట్రేషన్ చేస్తున్నారు నెలకు మీరు?
చాలా అయ్యేది, ఓ పది పన్నెండు అయ్యేది.
మామూలుగా మీకు ఒక అందాజ ఉంటుంది పది పన్నెండు ఐదు. ఇప్పుడు ఈ పదిహేను పదహారు నెలల కాలం నుంచి
ఇప్పుడు రెండు సంవత్సరంన్నర అయితే ఒక్కటి కూడా అమ్మలే, ఒక్కటి కూడా.
ఒక్కటి కూడా
గవర్నమెంట్ వచ్చినాక ఒకటి అమ్మిన అగ్రిమెంట్ చేసుకొని
ఎట్లా మీరు మీకు ఎట్లా నడుస్తుంది వ్యవస్థ?
ఇక నడుస్తుంది. ఇక ఏం చేస్తాం, మా సొంతంగా నడుస్తుంది.
ఇప్పుడు మిమ్మల్ని నమ్ముకొని చాలా మంది ఉంటారు సార్, వాళ్ళందరి పరిస్థితి ఏంది?
ఇక వాళ్ళంతే కొంతమంది వెళ్ళిపోయారు, వేరే పనులు చూసుకుంటారు, కొంతమంది ఇంకా తిరుగుతారు అప్పులు తెచ్చుకొని చేసుకుంటా.
ఓ గతంలో ఈ ధరణి ఇట్లాంటి అంశానికి సంబంధించి కూడా మీరు చాలా ఇబ్బంది పడ్డ సందర్భాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఈ ఇదే ప్రభుత్వం చెప్పింది.
అవు అవు
ఇప్పుడు కొత్తగా భూభారతి అని చెప్పేసి ఇది ఒకటి భూహారి అని చెప్పేసి తీసుకొచ్చింది.
అవు
దీనివల్ల ఏమన్నా మీకు ప్లస్ అవుతుందా
ఏం లేదు దాంతోనైతే, ఏం లేదు.
పర్టికులర్గా?
భూభారత్తో ఏముంది, ఏం లేదు.
ఓకే, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు అవుట్స్కట్లో ఉన్నటువంటి వెంచర్లకు సంబంధించిన దాని మీద లోకల్ లీడర్ల అజమాయిషి ఉంది, వాళ్ళు మాకు ఇస్తేనే మళ్ళీ రెగ్యులైజ్ చేస్తామని చెప్పేసి ఏమైనా ఒత్తిళ్ళు ఉన్నాయా?
లేదు, అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు.
అట్లేం లేదు, బట్ ప్రజలే తీసుకుంటలేరు.
ప్రజలే తీసుకుంటలేరు.
అది ఎందుకు కారణం? ఇప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా real estate చేసిన ఆయనే, real estate కూడా అద్భుతమైన అదే, మరి ఎందుకు మీ మీద ఇంత చిన్న చూపు అంటే ఏం చెప్తారు?
అవు ఆయన కూడా real estate చేసిండు. అవు అదే అదే అర్థమవుతలేదు మరి, మాకే అర్థమవుతలేదు. ఇంకా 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 మూమెంట్ వస్తుంది, ఇంకా మూమెంట్ వస్తుంది అని చూస్తున్నారు.
అంతేనా? వచ్చే పరిస్థితి ఉందా?
అవు మూమెంట్ మామూలుగా నడిస్తే సరిపోతుంది, రేట్లు పెరగాలని లేదు కానీ business నడిస్తే సరిపోతుంది కానీ అట్లా కూడా నడవట్లే.
ఎందుకు అసలు దీనికి కారణం ఏమవుతుంది?
అంత అమ్మేటోళ్ళే ఎక్కువ వస్తున్నారు, కొనేటోళ్ళే లేరు. ఇప్పుడు ఏరియాలో సపోజ్ పది ప్లాట్లు అమ్మేటి ఉన్నాయి అనుకో, కొనేటోళ్ళు ఉండాలి కదా, లేనే లేరు.
అవును.
ఎక్కడైనా అమ్మేటివి చాలా ఉన్నాయి. అట్లా
సరే, ఇంత real estate పడిపోయినా కూడా ఏమైనా రేట్లు తగ్గినాయా? భూముల రేట్లు
రేట్లు ఈ ఏరియాలో అయితే తగ్గలే, ఇక్కడ అవుట్స్కట్లో తగ్గి ఉండొచ్చు కానీ ఏరియాలో ఎవరు అమ్మట్లే.
తగ్గలే.
ఇంకా ఎప్పుడో ఎవరో ఎప్పుడో కొనుక్కున్న వాళ్ళు ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ళ కింద అంటే వాళ్ళు అమ్ముకుంటే చెప్పలేము, డబ్బులు అర్జెంట్ అవసరం ఉండి. అక్కడ ఊర్లలో అమ్ముతూ ల్యాండ్ అట్లా అమ్ముకుంటారట, ఎవరెవరు ఎక్కువ రేటు కొని కూడా తక్కువ రేటుకి అమ్ముకుంటారట.
అదే ఎందుకు ఆ పరిస్థితి ఎందుకు వస్తుంది అనేది అర్థం కావట్లేదు.
మరి ఇంకా ఆగితే డబ్బులు లాస్ అయితే కదా ఇంట్రెస్ట్.
రైట్ అంజిరెడ్డి గారు, ఇప్పుడు మామూలుగా ఇప్పుడున్న పరిస్థితి ఈ real estate మళ్ళీ కోలుకోవాలంటే ప్రభుత్వానికి మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
ఇక ప్రభుత్వం ఏదైనా ప్రకటన చేస్తే లేస్తుంది.
ఏం చేయాలి అంటే ఇది చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశం ఉంటుంది కదా.
అదే గుట్టలకి ఏదైనా ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని ఏదైనా చేస్తే, ఇప్పుడు కేసీఆర్ పోయినప్పుడల్లా బాగా చేసేది కదా, అందుకే బాగా పెరిగిపోయింది కదా అక్కడ.
ఉమ్, ఉమ్, అవును
ఇక్కడ ఇక్కడ అంటే ఏముండదు కానీ అక్కడంటే చేస్తాడేమో కానీ ఇక్కడైతే సిటీలో అక్కడ ప్రతి ఒక్కరు కొనుక్కుంటారు కదా కంపల్సరీ ఇల్లు కావాలన్న వాళ్ళు అట్లా.
అవును. అంటే ఇట్ల- ఇప్పుడు మామూలుగా ఈ real estate సంబంధించిన దాంట్లో దగ్గర దగ్గర మన ఆ- ఆ- అప్పటి లెక్క ప్రకారం పద్నాలుగు లక్షల కుటుంబాలు దీని మీద బాగుపడతాయని చెప్ప- దీని మీద బతుకుతున్నాయని చెప్పేసి ఒక నివేదిక ఉండే.
అవు అవు
బట్ ఈ సంవత్సరంన్నరలో చాలా మంది వేరియస్ దాంట్లోకి వెళ్ళిపోతున్నారు కొంతమంది.
అవు వేరే పని చూసుకుంటారు. మరి రోజు తిరిగితే ఎట్లుంటుంది, బండి పెట్రోల్ కావాలి, ఇంట్లో ఫ్యామిలీని కుటుంబాన్ని నడపాలి ఉంటుంది కదా.
ఉమ్, అవును
ప్రత్యేకంగా దీని మీద ఆధారపడి ఉంటే ఎట్లుంటుంది, వేరే పనులు ఉంటే చూసుకుంటారు.
అవును. మరి ఎట్లా మీరు వాళ్ళందరి పరిస్థితి ఏంది రాబోయే రోజులలో ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఇక అదే మళ్ళీ నడిస్తే వస్తారు వాళ్ళు, లేకపోతే అదే పని చూసుకుంటారు.
అంతేనా? ఎట్లా మరి real estate రంగం గాడిలో పడాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలి అది మాకు కూడా అర్థమవుతలేదు.
అంతేనా? మీరు చెప్తున్నారు మాట, ఇది ఎట్లా దీన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలంటే?
అదే ఇక మాకు కూడా అర్థమవుతలేదు ఏం చేయాలనేది.
ఉమ్.
గవర్నమెంట్ ఏమన్నా సపోర్ట్ ఉంటే అట్లా
ఆ, అంటే నిజంగా నేను చెప్తాను, ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించిన డబ్బులు కావాలి, లేకపోతే ఇక్కడ రెవెన్యూ జనరేట్ కావాలంటే real estate రంగం ముందుకు రావాలి. మరి దీని మీద ఎందుకు ఫోకస్ చేయలేకపోతున్నారు అంటున్నా.
ముందుకు రావాలా ఏమో అదే అర్థమవుతలేదు. గవర్నమెంట్ కూడా ఆదాయం తగ్గిపోయినట్టే కదా ఇప్పుడు.
రైట్. ఇదే విషయానికి సంబంధించి కొంతమంది వాళ్ళు ఏమంటారు, ఇక్కడ కావాలని చెప్పి తెలంగాణలో real estate రంగాన్ని కుదేలు చేసేసి ఆంధ్రాకు సంబంధించిన దాంట్లో అమరావతిలో రేట్లు పెంచే ప్రయత్నం జరుగుతుందని చెప్పి కొంతమంది అంటారు. నిజమేనా?
అవు అంటుర్రు మరి, కానీ అక్కడ కూడా నడవట్లేదు అంటారు.
మీకు మీకు తెలిసి ఉంటుందిగా.
అదే అంటుర్రు, అక్కడ కూడా నడవట్లేదని అంటుర్రు వేరే వాళ్ళు అడిగితే.
ఉమ్,
కొంతమంది ఇక్కడ అక్కడ వాళ్ళు ఇక్కడ రానికి ఇప్పుడు అక్కడనే ఉంటారట కానీ ఇక్కడ వాళ్ళు అయితే పోలే అట్లా అన్నారు.
ఉమ్,
మరి ఇక్కడ డౌన్ చేసి అక్కడ చేస్తుర్రు అని, కానీ అట్లా ఏం లేదంటారు, అక్కడ కూడా నడవట్లేదు అంటారు.
ఉహు. అక్కడ ఉన్నారు అట్లా అంటారు, అంతే
ఒకరిని అడిగితే, ఒక పర్సన్ అడిగితే ఏం లేదు అక్కడ, ఇక్కడనే లేదు అక్కడ ఏడు ఉంటుంది అని అంటారు.
అంటున్నారు. Okay, end of the day ఈ ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో చిన్న చిన్న రోజు నడుస్తూనే ఉన్నాయి. ఇక్కడ అవుట్స్కర్ట్స్లో హైడ్రా అంటున్నారు, లేకపోతే బయ- బయట బుల్డోజర్లు తిరుగుతూ ఉన్నాయి, లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ మళ్ళీ యాక్టివేట్ అయ్యింది. ఆ తర్వాత కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఉన్నమాట, వాస్తవమా కాదా?
అవు అవు వాస్తవమే అది.
ఉమ్. మరి దీన్ని ఎట్లా చేద్దాం, ఎట్లా అంటారు?
ఇంకా గవర్నమెంటే చేయాలి దాన్ని, సీఎం దగ్గరికి వెళ్ళి ప్రకటన చేస్తే నడుస్తుంది.
ఉమ్. అంతేనా? రైట్ అండి, అంజలి గారు, thank you.